ఈరోజు మనం నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మా చాందపాష ఈరోజు కేట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దగ్గరనే ఉన్నాను ఇక్కడ చూడండి ఒక మీటింగ్లో ఏం మాట్లాడుతున్నారు మన కేట్ ఎమ్మెల్యే గారు ఎందుకు అబాధాలు మాట్లాడుతారు ఎమ్మెల్యే గారు నాకు లేదు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ప్రజలకు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు చేసేది ఒకటి చెప్పేది ఒకటి ఒక పని చేస్తున్నారు ఒక పని అని చెప్తున్నారు ఎందుకు అట్లా చెప్తున్నారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు ఇప్పటికైనా ప్రజలకు అవధాలు చెప్పి మోసం చేయొద్దని చెప్తున్నాను మేము చేయాలి మైక్ పెడితే మైక్ పెట్టని ఇస్తలేరు ఎందుకు ఉన్నది ఉన్నది అడుగుతున్నాం కనుక మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా వీళ్ళు ఏది కరెక్ట్గా సమాధానం ఇస్తలేరు చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి ఈయన ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పేది రాంగ్ చెప్తున్నాడు అని కరెక్ట్ చెయ్యని పని చేసినా అంటారు చేసిన పని చేయలేదంటారు ఎందుకు ఇట్లా వాదాడుతున్నారు ఎందుకు ఇంతగానో మా అవధిలు చెప్పు నేర్చుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు నాకు అర్థమైతే లేదు అసలు కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఏంది ఎన్ని కాలాలు మనకు ఈ పేద ప్రజలకు మోసాలు చేస్తూ ఉంటారు అర్థమైతే లేదు మేము ఒక జర్నలిస్టులు కరెక్ట్ వార్తలు పెడితే ఎవరు పెట్టి రాని జర్నలిస్టుల మీద కేసులు పెడతారు ఇది తప్పు కదా ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ అయినా కానీ ఎమ్మెల్యేలు చేసే తప్పులు అంటే చేయకూడదు ఒక్క మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి ఒకవేళ ఎమ్మెల్యే గారు కరెక్ట్ పనులు చేస్తూ ఉంటే ఒక రిపోర్టర్ అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా ఆన్సర్ ఎందుకు ఇవ్వరు వీళ్ళు అంటే వీళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే వీళ్ళు ఆన్సర్ ఇవ్వాలి నేను అదే అడుగుతున్నాను ఏ ఎమ్మెల్యే అయినా సరే ఏ ఎంపీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీ నాయకులైనా ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక్క మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి మీడియా మిత్రుడు అడిగింది ఆన్సర్ ఇవ్వడు అంటే వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే అది మీడియా ముంగట చెప్పరు వీళ్ళు అలా నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మా అమ్మ చానల్ మా ఛానల్ని లైక్ చేసి ఫార్వర్డ్ కూడా చేయాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఒక కేంద్రాన్ని తీసుకురావడం చిన్న విషయం కాదు దానివల్ల ఏమవుతుందంటే భూమిలో నీకు ఏది తక్కువ పడుతుంది ఇప్పుడు వండిన తర్వాత దాంట్లో ఏం తక్కువ పడుతుంది అంటే తెలుస్తుంది కారం తక్కువ ఉన్నదా ఉప్పు తక్కువ ఉన్నదా ఏంటనే తెలుస్తుంది అట్లాగనే పంట పొలాలలో నువ్వు పండించే పంట దిగుబడి ఎందుకు వస్తలేదు అని అంటే ఇవాళ పలానా కారణాల వల్ల దిగుబడి అంటే తెలిస్తే నీకు కోట్ల రూపాయలు ఇక లక్ష్మీదేవి దీపావళి తర్వాత లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చినట్టుగా ఈ పంటలను సంబంధించి కూడా నాకైతే చాలా మంచిగా అనిపించింది నిజంగా ఆ గౌరవ ఎమ్మెల్యే గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసు అట్లాగనే ముఖ్యంగా ప్రభుత్వము దీన్ని ప్రతిసాదాగా తీసుకొని రైతులకు మేలు చేయాలని ఉద్దేశంతోనే ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మద్దతు ధర ఇవ్వడం జరుగుతుంది అదే సన్న వాళ్ళు పండిస్తే సన్న సన్నవాట్లకు ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రాక్టికల్గా ఇప్పుడు మీ డిపిఎం కాదు అంతకుముందు డీపీఎం కానీ దాన్ని ఏం చెప్పబోదు ఇన్ని ప్రోగ్రామ్ల మేము పార్టిసిపేట్ అయినాం కానీ చక్కగా చాలా చక్కగా రైతులకు వివరదు మీరు ఎందుకంటే ఆయన బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండేది ఇంతకు ఇప్పుడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పార్టీ సార్ చెప్పింది కదా అక్కడ నువ్వు ఏం చేస్తారు నాకే ఫోన్ చేస్తే డైరెక్ట్ సార్ రైస్ మిల్ ఆయన తీసుకుంటా లేడు సార్ మీరు యువకులు ఉన్నారు అందరు చదువు ఎడ్యుకేటెడ్ మీరు చదువుకుని ఉన్నారు ఫస్ట్ ఆయనతో మటుకు వడ్లు క్లీన్ చేసుకొని సెంటర్కి తీసుకొచ్చే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి మరి ఎట్లాగో గవర్నమెంట్ తీసుకుంటుందని మొత్తం చెత్త చెదాడనేసి రాండి ఫస్ట్ ఎంత అంత మనకు ఆయనతో మటుకు క్లీన్ చేసి వస్తే క్లీన్గా ఉంటుంది తర్వాత నేను తరుగు అప్పుడు ఐదు ఆరు కిలోలు ఎనిమిది కిలోలు తీసాను క్వింటల్ నేను అందరికీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కిలోనరు కంటే రెండు కిలోల కంటే ఎక్కువ తరుగు తీయద్దు అని చెప్తాను అనుకున్న సంచి కానుకున్నగలరు క్వింటల్కు క్వింటల్కు కిలోనరు నుంచి రెండు కిలోలు కొంచెం దుమ్ము దువులు ఎక్కువ ఉంటే ఇంకొక అర్ధ కిలో ఎక్కువ కానీ గత ప్రభుత్వంలో ఒక క్వింటల్కు ఆరు నుంచి ఎనిమిది కిలోలు తరుగు తీసింది మళ్ళీ రైస్ మిల్లు పోయాక ఇది పచ్చిగున్నాయి అని చెప్పేసి రెండు కిలోలు మూడు కిలోలు తీసి అందుకే ఒక కమిటీ ఫామ్ చేసుకోండి రైతులతోనే కోఆర్డినేట్ చేసుకొని మంచి గడ్డ పెట్టుకొని తీసుకురాడం క్లీన్ చేసుకొని అంత క్లీన్ చేసుకున్నాక కూడా రైస్ మిల్ కూడా ఏమైనా అక్రాలు చేస్తే అప్పుడు మీరు పోయిన ఐదు ఆరు మంది పిల్లలు యువకులు పోయి రైస్ మిల్ తీసుకుని మాట్లాడు ఎందుకు తీసుకుంటా లేవు మాస్చర్ చూసుకో రైస్ చూసుకో మాస్చర్ కరెక్ట్ ఉందా లేదా మరి చెత్త చెదారం లేదు మేము దగ్గర ఉండి సాఫ్ చేయించి పంపించాం మళ్ళీ నువ్వేమీ మళ్ళీ అప్పట్లో ఒక పాత లెక్కలు చేస్తున్నావా అని అప్పటికి మీ ధాన్యం దించుకోకపోతే నాకు ఫోన్ చేయండి మీరు యువకులు ఉన్నారు కాబట్టి ఎడ్యుకేటెడ్ ఉన్నారు పోయి అడుగుండి ఎందుకు ఇయ్యారని చెప్పేసి అడుగు అధికారులు ఒకవేళ ఎక్కువ తరుగు తీస్తే కూడా అడుగుండి ఎందుకు అంతగా తరుగు తీస్తున్నారు అన్నీ కరెక్ట్ ఉన్నాయి కదని చెప్పేసి అడగండి మాకు ఇంకో విషయం కొన్ని చోట్ల నా దృష్టికి వచ్చింది మరి కరెక్ట్ తూకం ఇక్కడ ఈ తూకంకు బయట తూకం కూడా కరెక్ట్ సరి తీసుకోండి ఆ తర్వాత దీనికి రైస్ మిల్ కూడా కరెక్ట్ చూసుకోండి రైస్ మిల్ వాళ్ళు ఏమంటారు ఇంత తక్కువ వచ్చింది మీ తగ్గాలి మీ లాగిలే అని చెప్పి చెప్తారు కాబట్టి అట్లా ఏమైనా మీకు ఒకవేళ వస్తే మీకు ఒకవేళ ఏమన్నా డౌట్ వస్తే నాకు చెప్పండి జిల్లా అధికారులకు చెప్తా వచ్చి రైస్ మిల్ కాంట కూడా చెక్ చేపిస్తా కాదు రైస్ మిల్ కాంటలో ఏమైనా పొరపాటు వస్తే జిల్లా అధికారులకు చెప్పి రైస్ మిల్ కాంట కరెక్ట్ లేకపోతే చెక్ చేయించి కరెక్ట్ చేపిస్తాను కొన్ని జాగాలే నా దృష్టికి వచ్చింది అందుకే చెప్తున్నా మీకు రైతులు తీసుకొని వచ్చి ఏమో జోక్కొని వచ్చారు తీసుకొని వచ్చా నిజాంపేట్ రైస్ మిల్ కాడికి లారీ మొత్తం ట్రాక్టర్ కాల్ చేసింది ఖాళీ చేసిన తర్వాత బయట చోకిన దానికి దీనికి కనీసం అంటే ఇరవై ఇరవై ఐదు క్వింటల్లో ఫరక వస్తుంది పదిహేను ఇరవై క్వింటల్లో ఫరక వస్తుంది ఆయన సార్ ఇట్లా వస్తున్న సార్ అనేమో నాకు వాట్సాప్ పెట్టాడు బయట జోపిస్తే ఇంత వచ్చిన ఒక కాంట ఇచ్చిండు నాకు రిసిప్ట్ ఇచ్చిండు వీడికి వచ్చేసరికి తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఏం సంగతి అని చెప్పేసి ఇమీడియట్గా మళ్ళీ జిల్లా అధికారులకు పోయి రైస్ మిల్ మీద రైడ్ చేయండి ఏమో చూడండి కాంట చూడండి అంటే అప్పటికప్పుడు మళ్ళీ నీ పైసలు నీకు ఇచ్చేది కానీ దండం పెడతా కేసు గీస్ ఏం చేయక అని చెప్పేసి ఆ రైతుకు పైసలు ఇచ్చేసాడు ఇది ఎందుకైనా చెప్తున్నా చూడడం మీరు కరెక్ట్ చూసుకోండి అని చెప్తున్నారు మీకు ఏం అనుమానం వచ్చినా కొంతమంది దవా చూడు సూడవయా చూసుకో ఇంకా చూసుకో మీ కాంట మా కాంటర్ పరకు ఉన్నది మీదే కాంటర్ ఖరాబ్ ఉన్నదని చెప్తాను కాబట్టి అట్లా కాకుండా కరెక్ట్ బయట కూడా చూసుకోండి మీరు ఒక పది కిలోల సంచి చూస్తే మీకు అప్పుడే తెలుసు కొద్ది బయట కరెక్ట్ ఉన్నదా లేదా అని అట్లా మీకు ఏం అనుమానం వచ్చినా నేను చెప్పుకోండి మొత్తం అన్ని కాంటర్లు ఇంతకుముందు కూడా నేను చెప్తున్నాను సార్ ఇప్పుడు పిపే గారు మొత్తం ఈ కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయకంటే ముందు అన్ని సెంటర్లలో ఉన్న కాంటలు అన్ని జిల్లా తూలికలు అధికారితో సర్టిఫై చేయాలని చెప్పేసి కమిటీ ఫామ్ చేసుకుంటే అన్ని గ్రామాలలో కూడా కమిటీ ఫామ్ చేసుకుంటే ఇక్కడ రైతులతో అక్కడ రైస్ బిల్లర్లతో ఇక్కడ అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవాలి కాబట్టి ఇంకోటి ఐకేపీ దగ్గర అయితే పనిచేస్తున్నారు చాలా రోజుల నుంచి ఇంకా కూడా చాలామంది విద్యావంతులు యువకులు ఉన్నారు అన్ఎంప్లాయీస్ ఉన్నారు డీసీఎంఎస్లో కానీ ఎక్కడన్నా కానీ అక్కడ అప్పటి పూర్తి ఇది జీవనోపాధి ఖాళీ కొన్ని రోజుల వరకే జీవనోపాధి ఏదో కమిషన్ల నుండి కొంచెం వాళ్ళకు కూడా ఒక పాకెట్ మనీ వచ్చే విధంగా కొంతమంది లోకల్ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో లోకల్ నిరుద్యోగులు ఉంటారు వాళ్ళకు కూడా కొంచెం అవకాశం కల్పించాలి మీరు అందరూ ఐకెఎస్ఓలు కానీ వాళ్ళు కానీ అని చెప్పేసి అందుకే ఎవరైనా కానీ వాళ్ళు వీళ్ళని కాదు ఈ సెంఎస్ఓలు మొత్తం మందికి ఇద్దరు ముగ్గురికి వీళ్ళు ఇద్దరు ముగ్గురికి పెట్టేసి పని కూడా మీకు ఈజీ అవుతుంది వాళ్ళకు కూడా కొంచెం ట్రైనింగ్ అవుతుంది వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది వాళ్ళకి పది రూపాయలు దొరుకుతాయి వాళ్ళకు కూడా ఏదైనా ఒక విధంగా లాభం అవుతుంది అని చెప్పేసి మీ అందరు కోరుకుంటూ ముగిస్తుంది